ఆనాడు భక్త కన్నప్ప భక్తితో తెచ్చిన మాంసం సైతం స్వీకరించావు కదండ్రి. ఈనాడు ఈ కడుపేద వాడు తెచ్చాడు, పళ్ళు తెచ్చాడు, పలహారము తెచ్చాడు. ఏమి తెచ్చినా ఎంగిలంటే ఈశ్వర నీ పూజ ఏ విధంగా చేయగలమయ్యా శంకర? మరి శివుడు దేవుడని నేనంటున్నాను, మరి ఆ అడ్డరోడ్డు సెంటర్లో శివుడు దేవుడు కాదంటారేంటయ్యా? ఓ ఈశ్వర, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారా? శివస్మరణే చెయ్యొద్దంటారా?
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడు కాదంటారా?
శివస్మరణే చెయ్యొద్దంటారా?
శివస్మరణే చెయ్యొద్దంటారా?
శివయ్య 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 నే మాయా,
శివయ శివయ శివయని మాయా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ శివయని మాయ తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడు కాదంటారా?
శివస్మరణే చెయ్యొద్దంటారా?
శివస్మరణే చెయ్యొద్దంటారా?
పరమాశివుడని నేనంటే,
పరమా శివుడని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
పరమా శివుడని నేనంటే,
పాములాడిస్తాడని నిన్నంటారు,
పాములాడిస్తారని నిన్నంటారు,
పాములాదారుడని నిన్నంటారు.
పాములాదారుడని నిన్నంటారు.
ఆ శివయ్యో శివయ్యో శివయ్యనే మాయా,
శివయ శివయ శివయని మాయా,
శివయ్య శివయ్యని మాయ తెలియదయ్యా.
శివయ శివయని మాయ తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారా?
శివుడే దేవుడు కాదంటారా?
జై బోలో శంకర భగవాన్కి.
అందరూ కూడా నరలా కంటుడని నేనండు,
కంటుడని నేనంటే,
నరలా కంటుడని నేనండు,
కంటుడని నేనంటే,
గంగిరెద్దులోడని నిన్నంటారు,
గంగిరెద్దులోడని నిన్నంటారు,
గంగిరెద్దులు కాస్తాడని నిన్నంటారు.
గంగిరెద్దులు కాస్తాడని నిన్నంటారు.
చక్కగా అందరూ కూడా రెండు చేతులు జోడించి హుషారుగా భజించారమ్మ ఆడపడుచులు. ఒక పది నిమిషాలు చక్కగా అందరూ కూడా రెండు చేతుల పైకి. మనమందరం కూడా పురాణాలు మరి అందరికీ తెలియదు, నాకు కూడా కొద్దిగా తెలియదు. మరి ఓం నమ శివాయ అని ఎగతాళిగా జపించినప్పటికీ కూడా శివ సాన్నిధ్యం సిద్ధిస్తుందట. అంటే ఏంటో తెలుసా? శివలోక ప్రాప్తి పొందవచ్చంట. మనమందరం కూడా ఈ యొక్క పోలేరమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో చక్కగా భజన చేస్తూ ఆ వెంకట కృష్ణాపురం సీన్ పాడుతున్నాడు. మనం చక్కగా కూర్చుందాం అనుకోవద్దు. చక్కగా పుణ్యం కావాలంటే మాత్రం ఓం నమ శివాయ అని చక్కగా రెండు చేతులు రెండు చేతులు ఉండే లేపాలి అందరూ కూడా. పెద్దమ్మ చూడు, నిన్ను నూరేళ్లు బతకాలని రెండు చేతులు బాగెత్తింది. ఎత్తారు అందరూ కూడా. అరే శివయ్యో శివయ్యో శివయ్య మాయా, శివయ్య శివయ్య మాయ తెలియదయ్యా, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదన్నారా, శివస్మరణే చెయ్యొద్దన్నారా? జై బలో శంకర భగవానికి జై. కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, నిన్నంటారు, కాటిగా అని నిన్నంటారు. శివయ్యో శివయ్యో శివయ్యనే మాయా, శివయ్య శివయ్యని మాయ తెలియదయ్యా, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారా, శివస్మరణే చెయ్యొద్దన్నారా, శివస్మరణే చెయ్యొద్దన్నారా?